ప్రమేయం లేని కేసులో ఇరికించి తన కొడుకును చంపేందుకు కుట్రలు చేస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ ఎమ్మెల్యే షకీల్.
జూబ్లీహిల్స్ కేసులో తన కుమారుడి ప్రమేయం లేదన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ పోలీసులపై సంచలన ఆరోపణలు చేశారు. తన కుమారుడు రాహిల్ని చంపుతామని పోలీసులు బెదిరిస్తున్నారని ఆరోపించారు. మానసికంగా వేధిస్తున్నారని మండిపడ్డారు. రాహిల్కేమైనా హాని జరిగితే వెస్ట్ జోన్ డీసీబీదే బాధ్యతన్న Shakeel Panjagutta A C B Jubilee Hills C I బాధ్యత వహించాలన్నారు. ప్రమేయం లేని కేసులో ఇరికించేందుకు కుట్ర చేస్తున్నారని ఫైర్ అయ్యారు. తన కుమారుడి తప్పుంటే చట్టబద్ధంగా ఉరితీసినా ఒప్పుకుంటానన్నారు షకీల్.
నా సంధి తప్పు అయితే వీళ్ళందరినీ కూడా మీరు ముందు సస్పెండ్ చేయాలి గవర్నమెంట్, ఎందుకు రాంగ్ ఎంక్వైరీ చేశారని. మళ్ళా దీనికి దర్యాప్తు, ట్రాన్స్పరెంట్ దర్యాప్తు జరగాల అంటే ఇమీడియట్గా మీరు సిబిఐ ఎంక్వైరీ కానీ ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జ్తోని దీని మీద ఎంక్వైరీ చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
తనపై రాజకీయ కక్షుంటే తన కుమారుణ్ణి ఇబ్బంది పెట్టడం ఎందుకని ప్రశ్నించారు. కేసు పారదర్శకంగా విచారణ చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు షకీల్. తన ఆరోగ్యం బాగాలేకపోయినా తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారన్నారు. ప్రస్తుతం తన కుమారుడు మానసిక ఒత్తిడికి గురైతే హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నట్లుగా షకీల్ తెలిపారు.